ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Diabetes, మధుమేహం, ఈ జబ్బును తగ్గించుకుందుకు చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదివరకు మీకు చెప్పాను నేను ఎలా తగ్గించుకోవచ్చు ఈజీగా. అయితే ఈ మధుమేహానికి అనేక మందులు వాడుతున్నారు, మెటఫార్మిన్ అని ఇంకేవేవో వాడుతున్నారు. కొన్ని మందుల మూలంగా కూడా నాకు ఇదిమిత్తంగా తెలియదు ఏ మందు మూలంగానో కిడ్నీస్ కూడా పాడవుతున్నాయని విన్నాను నేను ఈ diabetes విషయంలో. అలానే కొంతమంది షుగరు తీసేయలేక షుగర్ ఈక్వలెంట్ ఒకటి ఉంటుంది, షుగర్ ఫ్రీ అని ఒకటి దొరుకుతుంది అనమాట. దాన్ని స్టీవియా అని కూడా ఏదో అంటారు, ఏదో ఆకు నుంచి తీస్తారు. అది కలుపుకుంటుంటే వేరే రకమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు కాఫీ తాగుతున్నాం అనుకోండి, కాఫీ ఒక రకంగా ఉంటుంది, కానీ డీకేఎఫ్ అని చెప్పి డీకేఎఫ్ అని చెప్పి దానిలో డికాఫినేటెడ్ అనమాట, అంటే క్యాఫీన్ తీసేసి కాఫీ అనమాట. అయితే అది అసలు తలనొప్పి తెస్తుంది తప్పితే ఇంకోటి ఉండదు. అది డీకేఎఫ్ తాగడం అన్నది వ్యర్థం. సో అలానే ఇప్పుడు diabetes కి మీకు ఈ షుగర్ ఫ్రీ కానీ స్టీవియా కానీ అవి పెద్దగా మీకు లాభం చేకూర్చకపోగా ఏమైనా సైడ్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. అలానే మందులు అయితే డెఫినెట్గా సైడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అందులో క్వశ్చన్స్ లేవు. ఇంక అందులో మీకు అవి వాడే సరే ఆయుర్వేదిక్ మందులో, హోమియోపతి మందులో, లేకపోతే ఏ మందులైనా సరే వాడే ముందర మనము మన శరీర భాగాల్ని బాగా తెలుసుకుంటే మనకి diabetes తొందరగా తగ్గుతుంది అనమాట. అంటే తగ్గడమే కాదు, నిరూపించేస్తాను నేను ఇప్పుడు ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను నేను. ఓకే, సో ఇదివరకు చెప్పాను నేను మీకు, అనేక యూట్యూబుల్లో కూడా మీరు చూసుంటారు. సో డాక్టర్ వివేక్ అని చెప్పి ఆయన చక్కగా ఒక ఒక మెథడ్ చెప్పాడు. ఆ మెథడ్ మూలంగా మనకి diabetes తగ్గిపోతుంది, క్షణాల్లో తగ్గుతుంది అనమాట. అదేంటంటే మనం నుంచున్నప్పుడు మునివేళ్ల మీద కాలు కాలు మునివేళ్ల మీద ఇట్లా మనం లేవటం అనమాట. సో అది లేచి మళ్ళీ కిందకి రావడం, మళ్ళీ లేచి ఇలా కిందకి రావడం, అంటే ఆ ఫింగర్స్ మీద, అంటే కాళ్ళ యొక్క మనకి ఫింగర్స్ మీద మనము నుంచోవాలి, మళ్ళీ కిందకి రావాలి. అది చేసేటప్పుడు మీకు కాలి పిక్కల దగ్గర మీకు ఆ స్ట్రెస్ రావాలన్నమాట. అంటే మోకాలికి మడిమికి మధ్యలో ఉన్న కండరాన్ని పిక్క అంటాం మనం. సో ఆ పిక్కలకి అనమాట. సో తొడలకి వచ్చినా రాకపోయినా అది డిఫరెంట్ స్టోరీ, కానీ పిక్కలకి రావాలి. అయితే తొడలు కూడా కొద్దిగా వస్తుంది కాబట్టి వెరీ గుడ్. ఎందుకంటే మనకి షుగర్స్ అక్కడ ఎక్కువగా స్టోర్ అయి ఉంటాయని డాక్టర్ వివేక్ గారు చెప్పడం నేను విన్నాను చక్కగా. సో అది దాని మూలంగా ఏమవుతుందంటే diabetes ఒక రెండు నిమిషాలు అలా చేయటం మూలంగా ఇరవై పాయింట్ల దాకా తగ్గుతుంది. సో అది మనము ఒకసారి ప్రాక్టికల్గా నేను చేశాను, చేసి ఆ రీడింగ్స్ తీసుకున్నాను, ఒకసారి చూడండి మీరు. గ్లూకోమీటర్ రీడింగ్ అది తీసుకోపోతున్నా సున్నా చూపించా కదా ఇప్పుడు మీకు. అట్లా బ్లడ్ తీసి ఇప్పుడు రీడింగ్ చూపిస్తాను మీకు, అది చూడండి. ఇది ఫాస్ట్ మోడ్లో చూపిస్తున్నాను మీకు.
One thirty three three మీరు లేపాలి పైకి. Okay, so let's do that. Three thirty నైన్కి మొదలుపెట్టాను. మీకు అక్కడ కాళ్ళు అట్లా లేపి చూస్తాను కదా, ఫాస్ట్ మోడ్లో పెట్టాను కాబట్టి మీకు అట్లా ఫాస్ట్ కనిపిస్తుంది. కానీ మీరు స్లోగా మామూలుగా చేయండి. సెకండ్కి ఒకసారి లేదా రెండు సెకండ్లకు ఒకసారి కాళ్ళు లేపి పెట్టడం చూడండి, చేయండి. కానీ కొద్దిగా ఎక్కువగానే చేయగలిగితే, సెకండ్కి ఒకసారి చేయగలిగితే ఓం ఒకటి, ఓం రెండు, ఓం మూడు, ఓం నాలుగు అట్లా వెళ్తే కనుక మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇది <clears throat> three thirty నైన్కి మొదలుపెట్టి ఇప్పుడు త్రీ ఫార్టీ అయింది. త్రీ ఫార్టీ వన్ దాకా చేసి నేను ఆపుతాను. ఆపి మీకు చూపిస్తే త్రీ ఫార్టీ వన్ అయింది. Three thirty nine point something చూపించాక three forty one something చూపిస్తే మీకు మీకు అర్థమైపోతుంది. ఆ ఎక్సర్సైజ్ తర్వాత ఇప్పుడు రీడింగ్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను. సో దానిలో మళ్ళీ కొత్త రీడింగ్ తీసుకోవాలి. చూడండి, దాన్ని చూపిస్తాను. జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు రీడింగ్ జీరో. మనం ఇప్పుడు రీడింగ్ తీసుకుందాం. ఇప్పుడు రీడింగ్ తీసుకుంటున్నాను. బ్లడ్ తీశాను. ఇప్పుడు ఆ బ్లడ్ని మనం మెషిన్లోకి ఎక్కిద్దాము. ఏం రీడింగ్ చూపిస్తుందో చూడండి ఒకసారి. చూసి మీరే ఆశ్చర్యపోతారు. నూట ముప్పై మూడు నుంచి ఎక్కడికి పడిపోయిందో ఒకసారి చూడండి. నూట పదిహేను. సో ఇప్పుడు ఆ రీడింగ్ చూశారు కదండి మీరు, పద్దెనిమిది పాయింట్లు తగ్గింది. నూట ముప్పై మూడు నుంచి నూట పదిహేనుకి వచ్చేసింది. సో దీని అర్థం ఏంటి? రెండు నిమిషాలు. అయితే ఇలా మరి అందరూ చేయగలుగుతారా చేయలేరా అన్నది పక్కన పెడదాం. చేయగలిగిన వాళ్ళ సంగతి మాట్లాడదాం. ఇలా మీరు ఉదయం లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి ముందర ఒకసారి చేయండి, లంచ్కి ముందర ఒకసారి చేయండి, డిన్నర్కి ముందు ఒకసారి చేయండి. అరవై పాయింట్లు తగ్గించుకుంటారు మీరు రమారమి. సో యాభై పాయింట్లన్నా తగ్గుతాయి. సో అది కష్టం కాదు. అది ఫస్ట్లో ఇనీషియల్లీ కొద్ది కష్టం అనిపిస్తుంది. రెండు నిమిషాలు, మీరు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ చేయలేము, కొద్దిగా మనకి అలవాటు లేదు కదా, మనకి మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. సో ఆ నొప్పులు రాకుండా చూసుకోవాలి. ఏదన్నా సరే డెలికేట్గా చేయండి, చక్కగా చేయండి. చేసి ఆ పిక్క మీద స్ట్రెస్ పడాలి. మీకు తెలవాలి, ఆ పిక్క ఇట్లా గట్టి పడిపోతుంది అనమాట, నొప్పి వస్తుంది పిక్క. సో అలా రావాలి. అప్పుడు ఏమవుతుందంటే కాలి పిక్కలకు అట్లా వస్తున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా షుగర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట, ఖర్చు అయిపోతుంటాయి. సో ఇది మీరు ఒకవేళ మూడు గంటలకు ఒకసారి చేశారనుకోండి, ఒక ఆరింటికి చేసాం, తొమ్మిదింటికి చేసాం, పన్నెండింటికి చేసాం, మూడింటికి చేసాం, ఆరింటికి చేసాం, మళ్ళీ ఇలా తొమ్మిది మళ్ళీ తొమ్మిదింటికి చేసాం, ఇలా చేసాం అనుకోండి, ఒక నాలుగైదు సార్లు అవుతుంది మీకు అది, అవునా కదా? సో ఈ నాలుగైదు సార్లు ఆరు సార్లు అయ్యింది అనుకుందాం. ఆరు సార్లు చేశారనుకోండి, ఆరు ఇంటూ ఇరవై నూట ఇరవై పాయింట్లు తగ్గుతాయి. ఎంత బాగుంది చూడండి. లేదండి నేను యువకుడిని, ఉత్సాహవంతుడిని, నేను యువతిని, ఉత్సాహవంతురాలిని అని అనుకుంటే మీరు గంటకోసారి చేయొచ్చు. దీనికి భోజనం తిన్నామా తినలేదా ఏమిటి అన్నది సమస్య రాదు. భోజనం తర్వాత ఎట్లయితే నడుస్తామో అట్లా అనమాట. ఇది రెండు నిమిషాలు. సో గంటకోసారి చేశారనుకో, ఇరవై ఇంటూ పన్నెండు గంటలు కనీసం చేశారనుకోండి, రెండు వందల నలభై పాయింట్లు తగ్గుతాయి. అంటే తసదే ఎటువంటి షుగర్స్ ఉన్నా కానీ పోవాల్సింది. సో ఇది ప్రయత్నంతో బ్రహ్మాండంగా మనం సంపాదించుకోవచ్చు. ఇది అన్ని గంటలు చేస్తే జరుగుతుందా అంటే జరుగుతుంది. నేను టెస్ట్ చేశాను నేను టెస్ట్ చేశాను అయితే మీరు అనవసరంగా లో షుగర్కి వచ్చేసేయకండి, హాయిగా ఆరామ్సే మీకు ఓపిక ఉన్నంతసేపు చేసుకోండి. కానీ కనీసము మూడు నాలుగు సార్లు పర్ డే చేయకపోతే మనకు అన్ని పాయింట్లు తగ్గవు. ఎందుకంటే మనం మనం బెల్లాలు తింటాం, ఇంకా అసలు షుగర్లు తింటాం, జిలేబీలు తింటాం, జాంగ్రీలు తింటాం. అది చూడంగానే నోరు ఊరుతుంది, ఆపుకోలేము, ఏం ప్రయత్నం చేసినా ఆగదండి. కాబట్టి మీరు తినేస్తారు. తినేసినప్పుడు ఆ షుగర్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. తినే ముందు ఒకటే అనుకోండి, ఇది తింటే ఎంత షుగర్స్ వస్తుంది, నలభై పాయింట్లు వస్తాయి అనుకుందాం. అప్పుడు మీరు ఇరవై పాయింట్లు దీంతో తగ్గించుకున్నారనుకోండి, ఇరవై పాయింట్లే పెరుగుతాయి కదా. సో మీరు షుగర్ని కంట్రోల్ చేసుకున్నట్టు అవుతుంది అనమాట. సో మీ మెడిసిన్ ఆపమని నేను చెప్పను, మీ మెడిసిన్ మీరు తీసుకుంటున్నారా తీసుకోలేదా మీ ఇష్టం అది. కానీ ఇది చేయటం మూలంగా తగ్గుతుంది. ఇది అసలు మనకి వజ్రాయుధం అనమాట. సో కాలి పిక్కలతో ఇలా మనము చెయ్యొచ్చు అన్న విషయాన్ని చక్కగా తెలుసుకున్నాము, అలా చేద్దాము కూడా. అందరూ చేయొచ్చా అంటే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చేయండి, లేకపోతే మీకు అది చేత కాకపోతే వదిలేయండి. కానీ చేయడం మటుకు ప్రతి ఒక్కళ్ళు. కొంతమంది ఏంటంటే నుంచొని మా బరువు శరీరము మేము ఎనభై తొంభై కేజీలు ఉన్నామండి, నుంచొని చేయలేకపోతున్నాం. కుర్చీలో ఇలా కూర్చొని కూర్చొని చేయండి. కాళ్ళు పెట్టుకొని చక్కగా కాళ్ళు లేపి దించడం, కాళ్ళు లేపి దించడం. కాకపోతే ఏమవుతుందంటే ఇక్కడ తక్కువ స్ట్రెస్ పడుతుంది, కానీ కొన్ని పాయింట్లు అయితే పోతాయి ఖచ్చితంగా. సో ఇది కూడా చేయవచ్చు, కూర్చొని చేయవచ్చు, నుంచొని చేయవచ్చు. నేనైతే నుంచొని చేసి చూపించాను మీకు. కాబట్టి నుంచొని చేయటం అన్నది శ్రేయస్కరము. అది చేత కాని వాళ్ళ సంగతి చెప్తున్నాం, కూర్చొని చేయండి అని. ఇది ఖచ్చితంగా చేయండి, మీరు చూసుకోండి. మీరు మెషిన్ దగ్గర పెట్టుకోండి, ఫస్ట్ టెస్ట్ చేసుకోండి ఎంత ఉందో నంబరు. మీరు నుంచొని ఒక రెండు నిమిషాలు వాచ్ పెట్టుకొని అక్కడ పెట్టండి, స్టాప్ వాచ్ పెట్టి చేయండి, టూ మినిట్స్ చేయండి. ఫాస్ట్గా చేయకూడదు, మామూలుగా చేయాలి. కానీ మామూలుగా అన్నాం కదా అని ఒకసారి లేచి మళ్ళీ నిమిషం తర్వాత మళ్ళీ లేచి ఇలా కాదు.
ఓకేనా? సెకండ్కి ఒకసారి లేవటం నేర్చుకోండి. అప్పుడు ఏమవుతుందంటే నూట ఇరవై సార్లు చేస్తారు. నూట ఇరవై కష్టం అండి, సరే వంద సార్లు చేయండి. వంద కూడా కష్టం అండి, ఎనభై సార్లు లెక్క పెట్టండి. ఎనభై అని లెక్క పెట్టేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓం ఒకటి, ఓం రెండు, ఓం మూడు ఇలా అనుకోండి. అప్పుడు ఓంకారం కూడా మీరు ఉచ్చరించినట్టు అవుతుంది చక్కగా. అలా మనసులోనే ఉచ్చరించుకోండి, బయటికేం చెప్పక్కర్లేదు. ఓకే, సో మైకులు పెట్టి స్టా పెట్టి స్పీకర్లు పెట్టి అరవక్కర్లేదు, మన మనసులో అనుకుంటే సరిపోతుంది. ఫోకస్గా చేయండి, ఏది చేసినా ఫోకస్గా చేయండి. దీంతో మీకు diabetes నామరూపాలు లేకుండా పోతుంది గ్యారంటీగా. కానీ మోకాలు నొప్పులు రాకుండా చూసుకోవాలి. కాబట్టి దీనికి మీరు మీ బరువు, మీరు ఎంత మీరు ఎంతసేపు నుంచోగలరు చూసుకోండి. ఒకవేళ మీరు ఒక్క నిమిషమే చేయగలుగుతున్నారు అనుకోండి, ఆ ఒక్క నిమిషం చేయండి. ఆ ఒక్క నిమిషం చేయడం మూలంగా ఏమవుతుందంటే పది పాయింట్లు తగ్గుతాయి. ఆ ఒక నిమిషం చేసాం, తర్వాత మళ్ళీ కాసేపు ఇంకో నిమిషం చేద్దాం, అరగంట సారి అరగంటకు ఒకసారి చేయొచ్చు. సార్ నేను గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నాను, నాకు ఇట్లా కుదరదు. ఎందుకు కుదరదు? నకరాలు చేయకండి, కుదురుతుంది. మీరు ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి. కృషితో ఏదన్నా సాధ్యమే. మనము ఎవరము, మనం పతంజలి మహర్షి మన మనవాళ్ళం. ఆయన ఎవరు? యోగాసనాలు వేసి యోగా గురించి యోగ దర్శనం చెప్పిన ఆయన. సో అలాంటివి మనం చేసి తీరాలి. చేస్తేనే కదా ఫలితం చూపించేది. మనము మనము ఊరుకోకూడదండి. ఇలా చేసుకుంటూ ఎంత వీలైతే అంత మనకి ఆ కాళ్ళ మీద అట్లా లేచి నుంచోడు, లేచి కూర్చోడు, మళ్ళీ లేచి కూర్చోడు, ఇలా చేయడం మూలంగా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఓ పని చేయండి, రోజుకు మూడు సార్లు అలా నుంచొని చేయండి, మిగతా మూడు సార్లు కూర్చొని చేయండి. మీరు టేబుల్ మీద కూర్చొని రెండు నిమిషాలు మీరు స్పెండ్ చేయండి, నో ప్రాబ్లం. ఇలా అని చెప్పాను కదా అని జాంగ్రీలు జిలేబీలు తినేయకండి. ఇలా చేసేసాం అయిపోయింది తగ్గిపోయింది కాదు, ఫస్ట్ తగ్గించేసుకోండి. షుగర్స్ లేవు మాకు, ప్రతిరోజు మార్నింగు ఈవినింగ్ ఎవ్రీథింగ్ ఫెంటాస్టిక్గా ఉంది అని చెప్పి తేల్చేసేయండి. తేల్చేసిన తర్వాత అప్పుడు మీరు ఏదన్నా కొద్దిగా అలా నంచుకోవచ్చు. సో దయచేసి అర్థం చేసుకోండి, తిండి కంట్రోలు ముఖ్యం. మా అమ్మ చెప్తుండేది, మా తల్లిగారు, నేలకి నేలకని పడితే నరకానికేరా అని చెప్పి అని చెప్తున్నా అనమాట. అంటే నేలకి మీద రుచి కోసం అని మనం దబదబ తింటామని నరకానికే అని చెప్పడం అనమాట. సో రుచి కోసం అని తినకండి, కడుపు నింపడం కోసం తినాలి. కానీ రుచి లేకుండా మనిషి ఎట్లా బతుకుతాడండి? ఇప్పుడు కళ్ళతో చూస్తున్నాము, మంచివే చూడాలని ప్రయత్నం చేస్తాము, కానీ అప్పుడప్పుడు ఏమవుతుందంటే కొన్ని రుచికరమైనవి కనిపిస్తాయి, మనం చూడడానికి ప్రయత్నం చేస్తాం, అది వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా నాలుకకి రుచి కోసం తినటం వేరు, నిజంగా మనిషి కడుపు నింపుకోవడం తినడం వేరు. ఓకే, అనవసరంగా చెత్త చెదారము ఆకులు అల్లములు తిని బతికేయకండి. మంచి ఆహారం తీసుకోండి, పౌష్టికాహారం తీసుకోండి, కానీ షుగర్స్ ఇలా తగ్గించుకోండి.
ఎందుకంటే మనకు వచ్చే ఆహారము కల్తీ అయిపోయిన ఆహారం వస్తుంది. మనం పండించుకొని మనం తినేంత సమయం మన దగ్గర లేదు. ఎందుకంటే ఉద్యోగాలు చేయండి మనం బతకలేం. సో ఉద్యోగాలు చేయాలి, మనం అన్నీ చేసుకుంటాలి, మరి కుటుంబం చూసుకోవాలి, ఇన్ని బాధ్యతలు ఉన్నాయి అన్నప్పుడు ఇది మీకు వజ్రాయుధం అన్నమాట. ఈ వజ్రాయుధం ఉపయోగించుకోండి. ఏ మెడిసిన్తో పని లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు మెడిసిన్స్ వాడుతున్నారు, అది మీరు వాడుకోండి, అసలు అభ్యంతరం లేదు, నేను వాడొద్దని చెప్పట్లేదు. కానీ నేను ఇప్పుడు చెప్పిన ఎక్సర్సైజు మీకు వజ్రాయుధం, మీరు ట్రై చేయండి. ఓకే, కాళ్ళు నొప్పులు తెచ్చేసుకుంటారు, నొప్పులు వస్తాయి, కొద్దిగా తగ్గించుకోండి, మళ్ళీ పెంచండి, మళ్ళీ తగ్గించండి, మళ్ళీ పెంచండి, అట్లా మీరు అలవాటు కాలు అలవాటు అయ్యేదాకా చేసుకోండి. కానీ ప్రతిరోజు చెయ్యండి. ఏదో ఒక రోజు చేసాం, వారం రోజులు చేసాం, అబ్బా తగ్గిపోయింది అని చెప్పి ఖుషీగా దొర్లేయటం కాదు. మీరు ప్రతిరోజు ఇది చేయాలి. టూ మినిట్స్ అండి, గంటకి టూ మినిట్స్, లేదు మూడు గంటలకి టూ మినిట్స్, లేదండి ఆరు గంటలకి టూ మినిట్స్ చేయలేమా మనం? చేస్తే మన మనం మన ఆరోగ్యం మన చేతుల్లో అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఇది చేయండి. చెత్త ఆకులు, చెత్త అలుములు, చెత్త మెడిసిన్స్ అన్నీ తినేస్తాం మనం, ఎందుకంటే అది ఈజీ అని గుర్తుపెట్టుకోనల్లా మూడు గంటలకు ఒకసారి ట్యాబ్లెట్ వేసేయి, భోజనం ముందు వేసేయి, ఇవన్నీ కెమికల్స్. మీ బాడీకి మీ లివర్ ఏం చేస్తుందంటే ఆ కెమికల్స్ని అరిగించుకోవడంలో దానికి శక్తి అంతా ఉపయోగించింది అనుకోండి, మీకు ఎలా చెప్పండి ఎనర్జీ. సో నా రిక్వెస్ట్ ఏంటంటే వేరే అవయవాలు పాడవకుండా ఉండడం కోసము మీరు ఈ పని చేయండి. నేను మీకు చెప్తున్నాను, నేను చేస్తున్నాను, మీకు చెప్తున్నాను, నేను చేస్తున్నాను. కాబట్టి దయచేసి diabetes లేని వాళ్ళు చేయాలంటే చేసుకోండి, నష్టం ఏంటి మీకు? చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది కదా. ఇదేం పెద్ద ఎక్సర్సైజ్, అదేమన్నా బండలు మోయాలనా? లేదు కదా, మీ శరీరాన్ని మీరు మోస్తున్నారు అంతే కదా. అది డెఫినెట్గా చేయండి. సార్ మెట్లెక్కి దిగితే బాగుంటుందా అంటే అవన్నీ బాగుండొచ్చు, కానీ ఇది మటుకు without any difficulty, no accident, no problem. మెట్లెక్కి దిగుతున్న సమయంలో జారి పడ్డారనుకోండి, అది కష్టం కదా. అంటే మరి మెట్లు ఎక్కుతూ ఉంటాం, దిగుతుంటాం అదే, కానీ రెగ్యులర్గా పైకి కిందికి పైకి కింద దిగుతున్నప్పుడు జాగ్రత్త. అలా కాకుండా ఈ ఎక్సర్సైజ్ చేస్తే కనుక దీంతో వండర్ఫుల్గా మీకు ప్రాక్టికల్గా మీకు చూపించాను నేను. సో అలాంటి రిజల్ట్స్ వస్తున్నప్పుడు మనం ఎందుకు వదిలిపెట్టాలి చెప్పండి? వదిలిపెట్టకూడదు. మన శరీరం మన శరీరం మీద మన గ్రిప్ కావాలి. ఎస్, ఎన్నో ప్రయత్నాలు చేస్తాం మనం. ఇప్పుడు చలికాలం వచ్చిందనుకోండి, శరీరం పగులుతూ ఉంటుంది. మనం ఏం చేస్తాము, వ్యాజ్లీనో కొబ్బరి నూనె లేకపోతే ఇంక వెన్ననో ఏదో ఒకటి రాస్తాం. రాసి దాన్ని మనము చక్కగా చేసుకుంటాం. అలానే మనకి కడుపుల నొప్పి వచ్చిందనుకోండి, మనము ఉపవాసం ఉంటాం, లంకణం పరమౌషధం అని చెప్పి పెట్టుకుంటాం. సో that అరిగింది ఏదో అరిగేసి వెళ్ళిపోతుంది బయటికి. ఇలా మనం ఎన్నో చేస్తుంటాం. మధ్యలో మర్చిపోయానండి, కాఫీ తాగుతుండాలండి.
అది కాఫీ తాగకపోతే బుర్ర పనిచేయదు. సరే, ఇది ఈ లెక్క అనమాట, ఉన్న వాళ్ళకి చెప్తాను, అలవాటు ఉన్నవాళ్ళు. సో ఇది మీరు కాఫీ తాగేటప్పుడు నేను బ్లాక్ కాఫీ తాగుతాను, దానిలో పాలు ఉండదు, షుగర్ ఉండదు, బ్లాక్ బ్లాండ్ బ్లాక్ అనమాట. అది తాగాలంటే అందరికీ ఫస్ట్లో కష్టం అవుతుంది. నేను అమెరికాకు వచ్చిన కొత్తల్లో నేను ఏం చేశానంటే మామూలు కాఫీ తాగుతుండేవాడిని. వాళ్ళేమో ఇక్కడ అమెరికన్స్ బ్లాక్ కాఫీ తాగుతున్నారు, ఏంట్రా ఈ బ్లాక్ కాఫీ ఎలా తాగుతున్నారని చెప్పి నేను ఒకసారి ట్రై చేశాను, అబా అనుకున్నాను. కానీ రెండోసారి మూడోసారి ప్రయత్నం చేసి అలవాటు చేసేసుకున్నాను. ఇప్పుడు మామూలు కాఫీ తాగమంటే షుగర్ ఉంటుంది, పాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, దానిలో కష్టము అని చెప్పి అల పాలు విడిగా తాగడం వేరు, కాఫీలో తాగడం వేరు. సో పాలు విడిగా తాగుతున్నాం, అది వేరే విషయం. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే అలవాటు ఉందో మీరు మానేయడం ప్రయత్నం చేయండి, కాఫీ టీలు మానే ప్రయత్నం చేయండి, నన్ను మటుకు అడగండి. ఓకే సరే, ఇప్పుడు మీరు మటుకు గ్యారంటీగా ఇది తగ్గుతుంది షుగర్స్, మీరు ప్రయత్నం చేయండి. చేసి నాకు మీరు చెప్పాలి. మీరు ఒక త్రీ మంత్స్ కంటిన్యూస్గా ప్రయత్నం చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి. మీరు మీ శక్తి మీ శక్తిని బట్టి చేయాలి, శక్తికి మించి చేయకండి, మీ శక్తితో చేయండి. నేను ఇలా చెప్పాను కదా అని ఓ మెల్లగా చేస్తూ కూర్చోకండి, గట్టి ప్రయత్నం. మీ ఆరోగ్యం మీ చేతుల్లో. మీరు ఆరోగ్యంగా ఉంటే మిమ్మల్ని ఆనందంగా అందరూ చూస్తారు. మీరు డల్గా పడిపోయి మంచం ఎక్కేసేసి షుగర్లు నీరసం అయ్యో రామా అనుకుంటూ కూర్చుంటే ఎవ్వరు మిమ్మల్ని సంప్రదిస్తారు చెప్పండి? హ్యాపీగా ఉండండి, దర్జాగా ఉండండి. మనిషి అన్నవాడు బతికినంతకాలం దర్జాగా ఉండాలి. ఆరోగ్యం మన మన హక్కు, ఖచ్చితంగా మనం తెచ్చుకోవాలి, పట్టుదలగా తెచ్చుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ మెల్లగా చేసినా, రెండు నిమిషాలు చేయలేకపోయినా అర నిమిషం చేసినా చేయండి. అలా చేస్తూ చేస్తూ వీలైనప్పుడల్లా చేస్తూ ఉండండి. మీకు చూడండి రిజల్ట్స్ ఎలా ఉంటాయి, బ్రహ్మాండం. షుగర్స్ ఆటోమేటిక్ తగ్గుతుంటాయి, గ్యారంటీ, అవి తగ్గిపోతుంటాయి అనమాట. సో మీకే తెలుసు, మీ శరీరంలో మార్పు తెలిసిపోతుంటుంది, అరే అమ్మ ఎట్ట జరుగుతుంది ఇది అని. సో మీకే తెలియనటువంటి ఉత్సాహము ఆనందం వచ్చేస్తుంది. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి నేను చెప్పేది. సో మరి ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు చేయొచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు. ట్రై చేయండి ఒకసారి, ట్రై చేసి పట్టుదలగా చేయండి, సాధించండి. సాధించదలుచుకుంటే ఏదన్నా సాధ్యమవుతుంది. అలా కాకుండా చతికిల పడిపోతే మనుషులంగా మన మనుషులమా? మనుషులంటే సాధించడమే మన లక్షణంగా ఉండాలి. ఎంత ఏజ్ అయినా సరే మీరు సాధన పెట్టుకోండి. సాధన పెట్టుకుంటే అవుతాయి, సాధన పెట్టుకోకపోతే అవ్వదు. ఎంతసేపు కూర్చొని మూల కూర్చొని న్యూస్ పేపర్ చదువుతాను, లేకపోతే వార్తలు వింటాను. వార్తలు వినండి, కానీ వార్తలు వింటప్పుడు ఏం చేయాలి? నుంచొని ఎక్సర్సైజ్ చేయాలి. మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నావు అంట, నీకు అనవసరం అని చెప్పని చేసుకోండి. అలానే అసలు మీరు ఎక్కడ బెరకకూడదు. మీరు ఎక్కడైనా బస్ స్టాండ్లో నుంచున్న టికెట్ కోసం అక్కడ చేయండి. కాకపోతే ఏంటంటే అక్కడ చేస్తే కొంతమంది కొద్దిగా ఎబ్బెట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకని ప్లేసెస్ మీరు ఎన్నుకోవాలి చక్కగా. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీ ఇల్లు మీరు శ్రేయస్ శ్రేయస్కరం. మీరు బయటికి వెళ్ళినప్పుడు, ఆఫీస్లో ఉన్నప్పుడు చెప్పాను కదా, కూర్చొని కాళ్ళని లేపచ్చు. సో అది చెప్పండి, ఎవరు అడిగితే ఇది ఎక్సర్సైజ్ నా diabetes తగ్గడం కోసం చెప్పండి, వాళ్ళకే అర్థం చేసుకుంటారు, వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మనం చేయడమే కాకుండా నలుగురికి చెప్పడం ఒక లక్షణంగా ఉండాలి. ఎప్పుడు చెప్పాలి? మనం ప్రాక్టికల్గా చేసుకొని మనం తగ్గించుకున్నప్పుడు మాత్రమే చెప్పాలి.
అప్పటిదాకా నేను ప్రయత్నం చేస్తాను, తగ్గితే నీకు కూడా చెప్తాను చెప్పాలి. ఇదన్నమాట. నేను ప్రాక్టికల్గా చేశాను, చేసి మీకు చూపించాను నంబర్సు. మీరు కూడా ప్రయత్నం చేసి ఆ నంబర్లు వచ్చినాయని నాకు చెప్పండి. అందరం ఆనందంగా ఉందాము. No diabetes, no heart attack, nothing, no disease. మనం చక్కగా ఉన్నాం. ఆ దగ్గు తుమ్ము వస్తాను కదా సార్ మీకంటే, మరి ఏం చేద్దాం, ఇండియాకి వెళ్ళాను. ఇండియాకి వెళ్తే ఇక్కడి నుంచి అక్కడికి వాతావరణం చాలా తేడా వచ్చేస్తుంది అనమాట. సో వచ్చింది సరే, అది తగ్గిపోతుంది, తగ్గించేసుకుంటున్నాం, అయిపోతుంది. సో మనం అందరం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. తగ్గించుకోవడంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా వెనకాడకూడదు. మన శరీరం మన చేతుల్లో ఉండాలి. ఇదండి. ఉంటానండి. అందరూ ప్రయత్నం చేస్తారని నమ్ముతున్నాను. ఉంటాను. ఓం.